హలో అండి అందరికీ, welcome back to Anjum Anu Creations. ఈరోజు మీకు మిల్ మేకర్తో ఒక మంచి చపాతీలోకి గ్రేవీ కర్రీ చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను ఒక half an hour meal maker అయితే నానేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అనమాట, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసి, ఇవన్నీ డ్రై మసాలాలు, కొబ్బరి, జీడిపప్పు, బిర్యానీ స్పైసెస్కి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ వేసుకుని బాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మంచిగా ప్యాన్ తీసుకొని అందులో two tablespoons of oil వేసి ముందుగా మనం ఆయిల్ ప్రీ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు మంచిగా మనకు కలర్ చేంజ్ అవుతుంది అనగా కచ్చపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో నేను అందుకేను ఇక్కడ ఇలా వేసాను అనమాట. సో ఇది కొంచెం మనకు డ్రైగా అయిపోయిన తర్వాత టమాటా కూడా మనం వేసుకోవాలి. ఈ టమాటా కూడా మంచిగా కుక్ అయ్యి ఇందులో నుంచి ఆయిల్ వచ్చేటప్పుడు ఇప్పుడు మనం ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా బాగా పిసికేసి ప్యాన్లో వేసుకోవాలన్నమాట. సో ఇదంతా వేసుకొని మంచిగా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ఇందులో స్పైసెస్ వేద్దాం. మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పసుపు, కారం వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. సో అది మంచిగా మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఏదైతే నేను పేస్ట్ చేసి ఉంచానో మసాలా, కొబ్బరి, జీడిపప్పు, బిర్యానీ స్పైసెస్ అందులో మనం యాడ్ చేసుకోవాలి. సో బిర్యానీ స్పైసెస్ అంటున్నాను, దాని ఇంగ్రీడియంట్స్ చెప్పలేదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తాను వినేయండి. చెక్క, లవంగ, ఇలాచి, జాపత్రి, షాజీరా, బిర్యానీ ఆకు, జీడిపప్పు, కొబ్బరి అనమాట. ఇవి ఇంగ్రీడియంట్స్ వేసాను. ఇంతకు మించి ఎక్కువ వేసినా అంతగా బాగోదు. సో మనకు ట్వంటీ మినిట్స్ అది వేసిన తర్వాత బాగా కుక్ అయిపోవాలండి. ఈ కన్సిస్టెన్సీ మనకు ఓకే అనిపిస్తే ఇందులో మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉండిద్ది అనమాట. చపాతీలోకి, పుల్కాల్లోకి, పరోటాలోకి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మిల్ మేకర్ కర్రీ.